Hi viewers, welcome to Bhaskars area. Andhra Pradesh రాష్ట్రంలో ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఇంకా దరఖాస్తు చేసుకోవడానికి కొన్ని జిల్లాల అభ్యర్థులకు అవకాశం ఉంది. కాబట్టి ఎవరైతే మరి ఎయిడెడ్ పాఠశాలల్లో ఉపాధ్యాయులుగా నియామకాలు పొందాలి అని అనుకుంటున్నారో అటువంటి అభ్యర్థులు వెంటనే మరి వీటికి దరఖాస్తు చేసుకోవచ్చు. మరి అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా ఇలా కొన్ని జిల్లాలకు దరఖాస్తు చేసుకోవడానికి ఇంకా అవకాశం ఉంది. మరి గతంలోనే కొన్ని జిల్లాలకు సంబంధించి అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. వాటికి సంబంధించిన సమాచారం ఎప్పుడైనా కానీ విడుదలైన వెంటనే మన bhaskars area ద్వారా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మామూలుగా ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనేది కొంచెం కష్టతరంగానే ఉంది. చాలా రకాలైనటువంటి సమస్యలు ఉన్నటువంటి నేపథ్యంలో ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనేది ముందుకు సాగడం లేదు. గతంలో మరి ప్రభుత్వం అయితే ఏ విధంగా అయితే ఆన్లైన్ లో పరీక్షలు నిర్వహించి డిఎస్సి ఏ విధంగా అయితే నిర్వహించారో ఆ విధంగానే మరి పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వం భావిస్తున్నప్పటికీ మరి కోర్టు కేసుల కారణంగా సజావుగా ఈ ప్రక్రియ సాగడం లేదు. మరి ఎయిడెడ్ రిక్రూట్మెంట్ కు సంబంధించి ఏ అప్డేట్స్ అయినా మీరు పొందాలి అంటే మొదటగా మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఎయిడెడ్ కు సంబంధించిన సమాచారం వచ్చిన వెంటనే చూసి తెలుసుకోవచ్చు. ఇక మరి ఎయిడెడ్ రిక్రూట్మెంట్ లో ప్రస్తుతం మీరు దరఖాస్తు చేయాలి అంటే మొదటగా Commissioner of School Education website open చేయాలి. C S C dot A P dot G O V dot in అని ఈ వెబ్సైట్ యొక్క డైరెక్ట్ లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్ లింక్ లో కూడా ఉంది. దాన్ని క్లిక్ చేస్తే మీకు ఈ వెబ్సైట్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మనకు ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అంటూ ఒక ఆప్షన్ కనిపిస్తుంది. మీరు ఈ ఎయిడెడ్ రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ ను క్లిక్ చేయాలి. ఎప్పుడైతే ఆ ఆప్షన్ క్లిక్ చేస్తారో అప్పుడు మీకు ఈ విధంగా ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అని కనిపిస్తాయి. ఇక్కడ మనం టోటల్ గా అన్ని జిల్లాలకు సంబంధించి ఇప్పటి వరకు విడుదలైనటువంటి ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అన్నింటినీ కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. మరి చాలా మంది మేము గతంలో అప్లై చేశామని అంటూ ఉన్నారు. మరి ఆ వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి రీసెంట్ గా అయితే అనంతపురం జిల్లాలో రెండు స్కూల్స్ కు సంబంధించి పది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. మరి దీనికి దరఖాస్తు చేయడానికి నవంబర్ ఇరవై ఐదవ తేదీ చివరి తేదీ, అంటే మరో రెండు రోజులు మాత్రమే సమయం ఉంది. కాబట్టి అనంతపురం జిల్లా వారు ఎవరైనా ఈ పోస్టుకు దరఖాస్తు చేయాలంటే వెంటనే ఇక్కడ మీరు అప్లై అనే ఆప్షన్స్ ఉపయోగించుకొని దరఖాస్తు చేయవచ్చు. మరి వీటికి వేరే జిల్లా వారు అంటే నాన్ లోకల్ వారు కూడా అప్లై చేయవచ్చా అంటే అప్లై చేయవచ్చు. కాకపోతే నియమ నిబంధనల ఆధారంగా మిమ్మల్ని నియామకం చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ అనంతపురం పోస్టులు పది ఉన్నాయి కాబట్టి లోకల్ వారికి అయితే ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి మరి ఎవరైనా కానీ మీరు దరఖాస్తు చేయాలని అనుకున్నట్టయితే వెంటనే వీటికి దరఖాస్తు చేయవచ్చు. దరఖాస్తు చేయడానికి నవంబర్ ఇరవై ఐదు చివరి తేదీ. ఇక తర్వాత కర్నూలు జిల్లాకు సంబంధించి కూడా ఒక నోటిఫికేషన్ విడుదలైంది. దీనికి మరి రేపే అంటే నవంబర్ ఇరవై నాలుగవ తేదీ దరఖాస్తు చేయడానికి చివరి తేదీ. కర్నూలు జిల్లాలో ఏ స్కూల్లో మరి భర్తీ చేయబోతున్నారంటే సునీత ఎయిడెడ్ పిఎస్ జోహరాపురం కర్నూలు ఈ స్కూల్లో మరి మొత్తం నాలుగు పోస్టులు భర్తీ చేస్తున్నారు. ఆ నాలుగు పోస్టులు ఏంటి అంటే ఆ నాలుగు పోస్టులు కూడా ఎస్జిటి తెలుగుకు సంబంధించిన పోస్టులే. మరి మొత్తం నాలుగు పోస్టులు ఉన్నాయి ఇక్కడ, అన్ని కూడా ఎస్జిటి పోస్టులే ఉన్నాయి. కాబట్టి ఎస్జిటి సంబంధించినటువంటి అర్హత ఉండి మీరు ఎయిడెడ్ పాఠశాలలో పనిచేసే ఆసక్తి ఉన్నట్టయితే మీరు దీనికి దరఖాస్తు చేసుకోవచ్చు. దీనికి దరఖాస్తు చేయడానికి రేపే చివరి తేదీ. ఇక నెక్స్ట్ మనం ప్రకాశం జిల్లా మార్కాపురంకు సంబంధించి శివసాయి ఎయిడెడ్ స్కూల్లో మరి మూడు పోస్టుల భర్తీకి కూడా నోటిఫికేషన్ చూస్తూ ఉన్నాం. దీనికి దరఖాస్తు చేయడానికైతే ఇంకా నవంబర్ ముప్పైవ తేదీ వరకు సమయం ఉంది. కాబట్టి మరి దీనికి దరఖాస్తు చేయాలంటే మీరు అప్లై చేయవచ్చు. మరి దీంట్లో అంటే ప్రకాశం జిల్లాలో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది మనం గమనించినట్టయితే మొత్తం మనకు మూడు పోస్టులు ఉన్నాయి. అందులో గ్రేడ్ టూ హిందీ పండిట్ ఒక పోస్టు, స్కూల్ అసిస్టెంట్ సోషల్ ఒక పోస్టు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఒక పోస్టు. ఈ విధంగా మొత్తం మూడు పోస్టులను భర్తీ చేయబోతున్నారు మరి ప్రకాశం జిల్లాలోని ఈ పాఠశాలల్లో. తర్వాత మనం విజయనగరం సంబంధించి aided H S Saint Ann's girls అంటూ ఎనిమిది పోస్టులు చూస్తూ ఉన్నాం. దీనికి కూడా అప్లై అనే ఆప్షన్ అయితే ఉంది, కానీ చివరి తేదీ ఇంకా రాలేదు. కాబట్టి ఎవరైనా దరఖాస్తు చేయాలంటే దీనికి కూడా దరఖాస్తు చేయవచ్చు. ఇంకా లాస్ట్ డేట్ అనేది రాలేదు కాబట్టి మీరు దరఖాస్తు చేస్తూ ఉండొచ్చు. లేదు ఒకవేళ మీరు దరఖాస్తు చేస్తామంటే ఇప్పుడైనా చేయొచ్చు, లేదా ఇక్కడ లాస్ట్ డేట్ వచ్చిన తర్వాత అయినా మీరు చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే అప్లై అనే ఆప్షన్ మరి విజయనగరంలోని ఆ aided high school Saint Ann's girls school కి సంబంధించి ఇక్కడ మనం సమాచారాన్ని చూస్తూ ఉన్నాం. దీంట్లో మొత్తం ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఆ ఎనిమిది పోస్టుల వివరాలు కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. గ్రేడ్ టూ హిందీ పండిట్ ఒక post, physical education teacher P E T ఒక post, school assistant biological science ఒక post, school assistant social studies ఒక పోస్టు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ఒక పోస్టు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు మరొక పోస్టు, స్కూల్ అసిస్టెంట్ హిందీ ఒక పోస్టు. ఈ విధంగా మొత్తం మనం ఎనిమిది పోస్టులను చూస్తూ ఉన్నాం. మరి ఈ ఎనిమిది పోస్టులకు సంబంధించినటువంటి అర్హత, ఆసక్తి ఉన్నటువంటి అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం school assistant slash P G T slash J L అని ఉన్నప్పటికీ దీన్ని మనం స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ గానే భావించాల్సి ఉంటుంది. ఎందుకంటే మనకు గవర్నమెంట్ ఇచ్చేటటువంటి లిస్టులలో school assistant slash P G T slash J L అని ఉంటుంది కాబట్టి ఆ విధంగా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. కాకపోతే ఈ పోస్టులన్నీ కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు గానే మనం భావించాలి. కాబట్టి school assistant bioscience, social, maths, అలాగే మరి తెలుగు పండిట్, హిందీ పండిట్ సంబంధించి, అలాగే ఇక్కడ ఒక Hindi pandit, school assistant grade two Hindi pandit, ఇలా మొత్తంగా ఎనిమిది పోస్టులను మరి ఈ విజయనగరం జిల్లాలో ఉన్నటువంటి సెయింట్ ఆన్స్ గర్ల్స్ ఎయిడెడ్ స్కూల్లో భర్తీ చేస్తున్నారు. ఇక గర్ల్స్ స్కూల్ అన్నప్పుడు చాలా వరకు ఉమెన్స్ దరఖాస్తు చేసుకోవాలి అని మనకు తెలియజేసే అవకాశం ఉంది. ఇక్కడ మామూలుగా అయితే మనం వ్యూ అని క్లిక్ చేస్తే డౌన్లోడ్ పోస్ట్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే దానికి సంబంధించిన ప్రకటన ఇక్కడ రావాలి. కానీ ఇక్కడ రావడం లేదు కాబట్టి మనకు జస్ట్ ఈ సమాచారం ఆధారంగానే మనం దరఖాస్తు చేసుకోవాలి. మామూలుగా మనం ఇక్కడ అనంతపురం జిల్లాకు సంబంధించి ఇక్కడ వ్యూ అని క్లిక్ చేసి డౌన్లోడ్ పోస్ట్ నోటిఫికేషన్ డీటెయిల్స్ అని క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా డౌన్లోడ్ అవుతుంది. దాన్ని క్లిక్ చేసి ఓపెన్ చేస్తే ఈ విధంగా మొత్తం దానికి సంబంధించిన సమాచారం కూడా ఓపెన్ అవుతుంది. కానీ మరి ఇక్కడ మిగిలిన జిల్లాలకు సంబంధించిన సమాచారం అయితే ఇక్కడ రావడం లేదు. మరి ఇక్కడ మనకు వ్యూ అని క్లిక్ చేసినప్పుడు వచ్చే పోస్టుల సమాచారం ఆధారంగానే మనం దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక చివరగా వైఎస్ఆర్ కడపలో సి మౌలి హై స్కూల్ వైఎంపల్లి అనే దాంట్లో మొత్తం నాలుగు పోస్టులు ఉన్నాయి. దీనికి కూడా అప్లై అనే ఆప్షన్ ఎనేబుల్ చేయబడింది. మరి ఈ నాలుగు పోస్టులు ఏవేవి ఉన్నాయి అనేది మనం ఒకసారి చూసినట్టయితే గ్రేడ్ టూ హిందీ పండిట్ ఒక పోస్టు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ ఒక పోస్టు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఒక పోస్టు, ఎస్జిటి తెలుగు ఒక పోస్టు. ఈ విధంగా మొత్తం మనకు నాలుగు పోస్టులను ఇక్కడ వైఎస్ఆర్ కడప జిల్లాలోని సి మౌలి హై స్కూల్ వైఎంపల్లిలో భర్తీ చేయబోతున్నారు. కాబట్టి ఇక్కడ మనం టోటల్ గా మనం మొత్తం ఆరు అప్లై అనే ఆప్షన్స్ ను చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ ఆరు నోటిఫికేషన్స్ కు దరఖాస్తు చేయడానికి ప్రస్తుతం అయితే అవకాశం ఉంది. మరి ఇక్కడ మనం దరఖాస్తు చేసేటప్పుడు చాలా వరకు లోకల్ జిల్లాకు దరఖాస్తు చేస్తే కొంత కొంత ప్రయోజనం ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ వివరాలన్నీ మీరు తెలుసుకుని దరఖాస్తు చేయడం మంచిది. ఇంకా లేదు మాకు దీనికి సంబంధించిన సందేహాలు ఉన్నాయి అన్నట్టయితే ఇక్కడ మీకు ఒక నంబర్ కూడా ఇచ్చారు. అనంతపురం జిల్లాకు సంబంధించి ఏపీఓ మంజునాథ్ గారి నంబర్ ఉంది, nine four nine four nine three zero three four three అనే నంబర్ ఇచ్చారు. మరి ఏవైనా అంటే అనంతపురం జిల్లాకు సంబంధించిన సందేహాలకు, అలాగే వేరే జిల్లా వారు కూడా మరి ఈ జిల్లాకు దరఖాస్తు చేయొచ్చా అనేటటువంటి సందేహాలు ఏవైనా ఉన్నట్టయితే ఇందులో కనబరిచినటువంటి ఫోన్ నంబర్ కు మీరు ఫోన్ చేసి ఆ వివరాలను కూడా తెలుసుకోవచ్చు. మరి మొత్తానికి ప్రస్తుతం ఆరు ఎయిడెడ్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్స్ అభ్యర్థులకు అందుబాటులో ఉన్నాయి. ఇందులో మరి అనంతపురంకు నవంబర్ ఇరవై ఐదు చివరి తేదీ అయితే, కర్నూలుకు నవంబర్ ఇరవై నాలుగు చివరి తేదీ, ఇక ప్రకాశంకు నవంబర్ ముప్పై చివరి చివరి తేదీ, ఇక విజయనగరం కడపకైతే ఇంకా చివరి తేదీలు ప్రకటించలేదు. కాబట్టి మరి ఎవరైతే ఎయిడెడ్ పాఠశాలలకు దరఖాస్తు చేయాలనుకుంటున్నారో వారంతా కూడా మరి వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది ఎయిడెడ్ రిక్రూట్మెంట్ కు సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం. మరి దీనికి సంబంధించి ఏ అప్డేట్స్ తెలిసినా మన bhaskars area ద్వారా మీ అందరికీ తెలియజేయడం జరుగుతుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మరి ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కు ఉపయోగపడుతుంది అంటే వారితో కూడా షేర్ చేయండి. Thank you. Thank you for watching this video.